Welcome to ICON India. ఈ వీడియో ద్వారా మనం BIMSTEC గురించి తెలుసుకుందాం. ఏంటి BIMSTEC? సో BIMSTECకి సంబంధించినటువంటి సమావేశం ఇటీవల ఎక్కడ జరిగింది? BIMSTECకి సంబంధించి ఎన్ని సమావేశాలు జరిగాయి? దీని హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉంటుంది? సో ఇటీవల జరిగినటువంటి సమావేశంలో తీసుకున్న కీలకమైనటువంటి నిర్ణయాలు, ప్రారంభించనున్నటువంటి ప్రోగ్రామ్స్ ఏంటి? సో BIMSTECలో సభ్య దేశాలు ఏంటి? ఇలాంటి మొత్తం సమాచారాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో అనేది మీకు current affairs cum general knowledge రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. సో వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి మీరు ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నట్లయితే వెంటనే ICON INDIA యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు కావాల్సినటువంటి క్లాసెస్ని అలాగే మీకు కావాల్సినటువంటి ఎగ్జామ్ సిరీస్ని ICON INDIA యాప్ ద్వారా అందించడం జరుగుతుంది. మీరు ఆన్లైన్ ఆఫ్లైన్కి సంబంధించిన కోచింగ్స్ కోసం చూస్తున్నట్లయితే మీకేమైనా ఆఫ్లైన్ కోచింగ్ కావాలనుకున్నా మా నెంబర్కి కాల్ చేసి వివరాలను మీరు తెలుసుకోవచ్చు. సో ఇక మనం వీడియోలోకి వెళ్దాం. కాన్సెప్ట్ ఏంటి అని అంటే BIMSTEC అని అంటున్నాం. సో ఈ BIMSTECకి సంబంధించినటువంటి అంశం అనేది మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో పలు సందర్భాలలో క్వశ్చన్స్ అడగడం జరిగినది. సో కమింగ్ ఎగ్జామ్స్లో కూడా క్వశ్చన్స్ ఉంటాయి, ఇది క్లియర్. సో మరి ఈ BIMSTEC అంటే ఏంటి, ఇది ఇప్పుడు ఎందుకు మనం ప్రధానంగా నేర్చుకోవాల్సినటువంటి అంశము అని అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ రెండు నుంచి నాలుగవ తేదీ వరకు BIMSTECకి సంబంధించినటువంటి శిఖరాగ్ర సమావేశం అనేది జరిగింది. ఏమంటారు? శిఖరాగ్ర సమావేశం అనేది జరిగినది. సో ఈ శిఖరాగ్ర సమావేశం ఎక్కడ జరిగింది అని అంటే మనం థాయిలాండ్ బ్యాంకాక్లో జరిగింది అని చెప్పేసి ఆన్సర్ చేయాలి. ఎక్కడ జరిగింది అని అంటున్నాం? థాయిలాండ్ బ్యాంకాక్లో ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఇది ఎన్నవ సమావేశము అని అంటే ఆరవ సమావేశం, సిక్స్త్ సిక్స్త్ శిఖరాగ్ర సమావేశము అని చెప్పేసి మనం గుర్తించాల్సి ఉంటుంది. సో ఇక్కడ శిఖరాగ్ర సమావేశం అంటే ఏంటి అని అంటే ఈ BIMSTECకి సంబంధించినటువంటి సభ్య దేశాల ప్రధాన నేతలు పాల్గొనేటువంటి సమావేశమే శిఖరాగ్ర సమావేశం. ఓకే, సో ఇలా మనం ఈ ప్రస్తుత అంశాన్ని బేస్ చేసుకొని BIMSTEC గురించి తెలుసుకుందాం. అసలు ఇక్కడ BIMSTEC అంటే ఏంటి అనేది ప్రైమరీ క్వశ్చన్. మనమే క్వశ్చన్ వేసుకొని మనం సాల్వ్ చేస్తూ వెళ్తా ఉంటే మన కాంటెంట్ అనేది ఎక్కువగా గుర్తు ఉంటారు. సో BIMSTEC అని అంటే ఏంటి అని చెప్పేసి ఎక్కడైనా క్వశ్చన్ వస్తే మనం చెప్పాల్సినటువంటి ఆన్సర్ ఏంటి అని అంటే ఇది బే ఆఫ్ బెంగాల్. ఏమని అంటున్నాం? ఇగో BIMSTEC అనగా ఏమిటి అని అంటే Bay of Bengal, Bay of Bengal Initiative for multi sectoral multi sectoral multi sectoral technical multi sector technical and economic cooperation economic cooperation అని చెప్పేసి మనం గుర్తించాల్సి ఉంటుంది. BIMSTEC అనగా ఏమిటి అని అంటారు. అలా అడిగి దాని అబ్రివేషన్ని గుర్తించండి, దాని దానికి అర్థం ఏమిటి అని అడుగుతారు. దీన్ని అడిగినప్పుడు మనం Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation అని చెప్పాలి. సో దీన్ని ప్రశ్నగా అడగడానికి అవకాశం ఉంటుంది. బిమ్స్టెక్ని విస్తరించండి అంటే దీని అర్థం ఏంటి అని అడుగుతారు. Bay of Bengal Initiative Multi Sectoral Initiative for Multi Sectoral Technical and Economic Cooperation అని చెప్పేసి ఆన్సర్ చెప్పాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మనకి BIMSTEC అని అంటే తెలుసు. సార్ దీన్నే తెలుగులో ఏమంటారు అని అంటే బంగాళాఖాతం బహుళ రంగాల సాంకేతిక మరియు ఆర్థిక సహకారానికి సంబంధించిన కూటమి. ఏమని అంటున్నాం దీన్నే? బంగాళాఖాతం బహుళ రంగాల సాంకేతిక మరియు ఆర్థిక సహకారానికి సంబంధించినటువంటి కూటమి, గ్రూప్ అని చెప్పేసి అంటున్నాం. ఇదే BIMSTEC. సో ఈ BIMSTEC అనేది బంగాళాఖాతాన్ని ఆధారంగా చేసుకుని ఉన్నటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఒక కూటమిగా ఏర్పాటు చేసుకు ఏర్పడడం జరిగినది. సో ఇలా బంగాళాఖాతానికి సంబంధించి భారతదేశం, భారతదేశానికి ఈశాన్య ఆగ్నేయంగా ఉన్నటువంటి దేశాలు ఈ కూటమిలో భాగంగా ఉంటాయి. సో భారతదేశానికి ఈశాన్య ఆగ్నేయంగా ఉన్నటువంటి ఈ దేశాల కూటమి మరి ఎప్పుడు ఫామ్ అయింది BIMSTEC అని అంటే దీనికి సంబంధించి పంతొమ్మిది వందల తొంభై ఏడు. ఇది ఎప్పుడు ఫామ్ అయింది అని అంటున్నాం? పంతొమ్మిది వందల తొంభై ఏడు జూన్ ఆరవ తేదీన దీనిని ప్రారంభించుకోవడం జరిగింది. జూన్ ఆరున. ఎప్పుడు అని అంటున్నాం? నైన్టీన్ నైన్టీ సెవెన్ జూన్ సిక్స్త్న ఈ BIMSTEC అనేటువంటిది ఈ కూటమిని ఏర్పాటు చేసుకున్నారు ఇందులో ఉన్నటువంటి దేశాలు. ఈ దేశాలన్నీ దేనికి సంబంధించినవి అని అంటున్నాం? బంగాళాఖాతాన్ని ఆధారంగా చేసుకొని ఉన్నటువంటి దేశాలు. సో ఇలా ఈ దేశాలకి సంబంధించి ఏర్పాటు చేసుకున్నటువంటి BIMSTEC అనేది ముందుగా BIMSTEC పేరుతోటే స్టార్ట్ అయిందని అంటే లేదు. సో ఇది ముందు బిస్టేక్ అనేటువంటి పేరుతో స్టార్ట్ అయింది. ఏ పేరుతో స్టార్ట్ అయిందని అంటున్నాం? బిస్టేక్ అనేటువంటి పేరుతో స్టార్ట్ అయింది. సో ఇది బిస్టేక్ అని అంటే బంగ్లాదేశ్, ఇండియా, శ్రీలంక, Thailand. So ఇది ప్రారంభమైనప్పుడు నాలుగు దేశాలు ఉండే. సో ఏ ఏ దేశాలు అని అంటున్నాం? బంగ్లాదేశ్, బంగ్లాదేశ్, అలాగే భారత్, ఇండియా, ఇండియా, శ్రీలంక, దీనితో పాటు థాయిలాండ్. సో ఈ నాలుగు దేశాలతోటి ఇది ప్రారంభమైంది. ఓకేనా? సో అందుకే దీనిని ఇక్కడ బంగ్లాదేశ్, ఇండియా, శ్రీలంక, థాయిలాండ్. సో ఇదేమైంది? బిస్ట్ అయింది. సో ఇక్కడ ఈ దేశాలతోటి ఇప్పుడు టెక్ అని అంటున్నాం. అంటే ఏంటి దీనికి సంబంధించి? Economic cooperation. Okay, so దీనిని స్టార్టింగ్ ఏమని పిలిచినాము అని అంటే బిస్టెక్ అని పిలిచినాం. ఇగో ఇట్లా రాయడం జరిగింది. స్టార్టింగ్లో దీన్ని ఇలా పిలుచుకున్నారు. ఎలా? ఇగో Bangladesh, India, Sri Lanka, Thailand economic cooperation, ఆర్థిక పరమైనటువంటి కోఆపరేషన్తో ఇది స్టార్ట్ అవ్వడం జరిగింది. సో ఇలా మనకి ఈ బిస్టెక్ అనేటువంటిదే ఆ తరువాత బిమ్స్టెక్గా ప్రారంభమైంది అనేటువంటి అంశాన్ని మనం గుర్తించాల్సి ఉంటుంది. మరి ఎప్పటి నుంచి దీన్ని బిమ్స్టెక్గా పిలుస్తున్నాము అని అంటే రెండు వేల నాలుగు నుంచి దీన్ని బిమ్స్టెక్గా పిలవడం జరుగుతూ ఉంది. ఎప్పటి నుంచి అని అంటున్నాం? బిమ్స్టెక్గా దీనిని రెండు వేల నాలుగు నుంచి పిలవడం జరుగుతూ ఉంది. ఎందుకు రెండు వేల నాలుగు నుంచి పిలుస్తున్నాం అని అంటే రెండు వేల నాలుగు సంవత్సరంలో ఈ కూటమిలో నేపాల్, భూటాన్ అనేవి కూడా చేరాయి. ఏ దేశాలు చేరాయి? నేపాల్, భూటాన్ అనేటువంటి దేశాలు చేరాయి. సో ఇలా నేపాల్, భూటాన్ అనేటువంటి దేశాలు చేరిన తర్వాత దీన్ని బిస్టెక్గా పిలుస్తా ఉన్నారు. అయితే ఫస్ట్ ప్రారంభం తర్వాత బంగ్లాదేశ్, ఇండియా, శ్రీలంక, థాయిలాండ్ తర్వాత దీనిలో మయన్మార్ కూడా చేరింది. సో ఇలా మొత్తం ఎన్ని దేశాలు ఉన్నాయి ఇందులో అని అంటే ఏడు దేశాలు సభ్య దేశాలుగా ఉన్నాయి. ఎన్ని దేశాలు అని అంటున్నాం? ఏడు దేశాలు సభ్య దేశాలుగా ఉన్నాయి. సో ఇలా మనకి ఈ బీస్టెక్ అనేటువంటిది బిమ్స్టెక్గా మారింది. సో ఫస్ట్ నాలుగు దేశాలతో ప్రారంభమైంది, బంగ్లాదేశ్, ఇండియా, శ్రీలంక, థాయిలాండ్. తర్వాత మయన్మార్, నేపాల్, భూటాన్ అనేటువంటి దేశాలు ఇందులో సభ్య దేశాలుగా చేరాయి. ఇప్పుడు క్వశ్చన్ ఎట్లా ఇస్తాడు? ఇక్కడ మనం మాట్లాడుతున్నటువంటి బిమ్స్టెక్ లో సభ్య దేశాల సంఖ్య ఎంత అని అడుగుతారు. ఇలా అడిగితే సెవెన్ అని చెప్పేసి చెప్పాలి. ఏంటి ఆ ఏడు దేశాలు అని అంటే Bangladesh, India, Sri Lanka, Thailand, Myanmar, Nepal, Bhutan. So ఇలా ఈ ఏడు దేశాలతో BIMSTEC అనేటువంటిది రన్ అవుతా ఉంది. సో ఇలా ఈ BIMSTEC అనేది ప్రారంభమైంది అనేటువంటి అంశం మనకంతా కూడా జనరల్ నాలెడ్జ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్, అంతే కదా. సో ఇప్పుడు మనకి బిస్టెక్ కాస్త BIMSTEC ఎలా అయిందో తెలుసు, ఎన్ని సభ్య దేశాలు ఉన్నాయో తెలుసు, బిమ్స్టెక్కి ఇప్పుడు ఉన్నటువంటి అబ్రివేషన్ దాని అర్థం ఏమిటి అనేది తెలుసు.
సో ఇలా ఈ అన్ని అంశాలను కూడా మనం తెలుసుకోవడం జరిగింది. మరి దీనికి హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉంది అని అడుగుతారా? సో ఇలా హెడ్ క్వార్టర్స్ గురించి అడిగితే మీరు బంగ్లాదేశ్ ఢాకాలో ఉంది అని చెప్పాలి. ఎక్కడ అని అంటున్నాం? బంగ్లాదేశ్ ఢాకాలో దీనికి సంబంధించినటువంటి హెడ్ క్వార్టర్స్ ప్రధాన కార్యాలయం అనేది ఉంది. సో BIMSTEC ప్రధాన కార్యాలయం ఉందా అని అడుగుతారు. ఎస్ ఉన్నది. ఎక్కడున్నది అని అంటే దీనికి సంబంధించిన ప్రధాన కార్యాలయం బంగ్లాదేశ్ ఢాకాలో ఉన్నది అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ ఆన్సర్గా చెప్పాల్సి ఉంటుంది. ఓకే, ఇక నెక్స్ట్ దీని తర్వాత మనం మాట్లాడాల్సినటువంటి మరొక ప్రధానమైనటువంటి అంశం ఏంటి అని అంటే ఈ BIMSTECకి సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయం ఢాకాలో ఉన్నది అని అన్నాం కదా. ఇక్కడ ఇంకొక అంశం గుర్తుంచుకోవాలి. సో ఇప్పుడు అధ్యక్షత బాధ్యతలు ఈ బంగ్లాదేశ్కి ఇవ్వడం జరిగింది. బంగ్లాదేశ్కి సంబంధించి ఇక్కడి నుంచి వచ్చినవి అని అంటే థాయిలాండ్ అనేవి, థాయిలాండ్ దేశం ఇప్పుడు బంగ్లాదేశ్కి అధ్యక్షత బాధ్యతలు ఇచ్చింది. ఇప్పుడు మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతారు, రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నాలుగు తర్వాత బిస్ BIMSTECకి సంబంధించిన కూటమికి అధ్యక్షత బాధ్యతలను ఎవరు నిర్వహిస్తున్నారు అని అడుగుతారు. మీరు ఏం ఆన్సర్ చెప్పాలి అని అంటే బంగ్లాదేశ్ నిర్వహిస్తూ ఉంది. ఎక్కడి నుంచి తీసుకుంది? థాయిలాండ్ దేశం నుంచి తీసుకుంది. సో ఇలా ఇప్పుడు బంగ్లాదేశ్ అనేది ప్రస్తుతం BIMSTECకి సంబంధించిన అధ్యక్షత బాధ్యతలను నిర్వహిస్తున్నటువంటి దేశం. సో మహమ్మద్ యూనస్ గారు ఈ బంగ్లాదేశ్కి సంబంధించినటువంటి ప్రధాన నేత. సో తను ఈ BIMSTECకి సంబంధించినటువంటి అధ్యక్షత బాధ్యతల్ని తీసుకోవడం జరిగింది. ఇది ప్రస్తుత అంశమే మళ్ళా. సో ఇలా ఈ BIMSTECలో ఏ అంశాలకు ప్రాధాన్యతనిస్తున్నారు అని అంటే వ్యవసాయం, అలాగే దీనితో పాటు వాణిజ్యం, పర్యాటకం, అలాగే విద్య, డిజాస్టర్ మేనేజ్మెంట్, వీటితో పాటు ఎనర్జీ, టెక్నాలజీ సహకారం. వీటన్నిటిలో కూడా BIMSTECకి సంబంధించినటువంటి ఈ సెవెన్ కంట్రీస్ ఆయా దేశాలు సహకరించుకోవాలి అని చెప్పేసి నిర్ణయించుకున్నారు. దీని ప్రకారం కోఆపరేషన్ అనేది జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు సిక్స్ మీటింగ్స్ జరిగినాయి కదా, సిక్స్ మీటింగ్స్ మీద మళ్ళీ మీకు క్వశ్చన్ వస్తుంది. సో ఇప్పుడు BIMSTECకి సంబంధించినటువంటి ఆరు సమావేశాలను, ప్రధాన శిఖరాగ్ర సమావేశాలను ఏ దేశాలు నిర్వహించాయి, ఏ ఇయర్లో గుర్తించండి అని అడుగుతారు. ఇలా ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మళ్ళీ క్వశ్చన్ అడిగితే ఇంపార్టెంట్. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ అడిగినప్పుడు మీరు చెప్పాల్సినటువంటి ఆన్సర్ ఏంటి అని అంటే ఫస్ట్ సమావేశం ఇది పంతొమ్మిది వందల తొంభై ఏడు జూన్ ఆరున ఏర్పడినప్పటికీ ఫస్ట్ శిఖరాగ్ర సమావేశం రెండు వేల నాలుగు థాయిలాండ్లో జరిగిందిరా. ఎక్కడ జరిగింది అని అంటున్నాం? థాయిలాండ్లో జరిగింది, బ్యాంకాక్లోనే. సో ఇలా ఈ అంశాన్ని గుర్తుంచుకోవాలి. మొదటి శిఖరాగ్ర సమావేశం రెండు వేల నాలుగు థాయిలాండ్లో జరిగింది, ఇది ఇంపార్టెంట్. ఓకే, ఇక నెక్స్ట్ రెండవ శిఖరాగ్ర సమావేశం ఎక్కడ జరిగినది అని అంటే భారత్లో జరిగింది, రెండు వేల ఎనిమిదిలో జరిగింది. సో ఎప్పుడు అని అంటున్నాం? రెండు వేల ఎనిమిదిలో భారత్లో రెండవ శిఖరాగ్ర సమావేశం జరిగినది. మూడవ శిఖరాగ్ర సమావేశం ఎప్పుడు జరిగినది అని అంటే రెండు వేల పద్నాలుగు మయన్మార్లో జరిగింది. ఎప్పుడు అని అంటున్నాం? టూ థౌజండ్ ఫోర్టీన్ మయన్మార్లో జరిగినది అని చెప్పేసి గుర్తించాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ దీని తర్వాత ఫోర్త్ సమావేశం ఎక్కడ జరిగినది అని అంటే రెండు వేల పద్దెనిమిది నేపాల్లో జరిగినది. ఫోర్త్ సమావేశం రెండు వేల పద్దెనిమిది నేపాల్లో జరిగినది. సో దీని మీద మీకు బిట్ రావచ్చు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఫిఫ్త్ సమావేశం రెండు వేల ఇరవై రెండు శ్రీలంక నిర్వహించింది. ఇది వర్చువల్ మోడ్లో జరిగిందిరా. రెండు వేల ఇరవై రెండు శ్రీలంక అని చెప్పేసి గుర్తుంచుకోవాలి, BIMSTECకి అధ్యక్షత వహించిన దేశం. ఇక నెక్స్ట్ సిక్స్త్ సమావేశం రెండు వేల ఇరవై ఐదు మళ్ళీ థాయిలాండ్లోనే జరిగింది. థాయిలాండ్లో ఇప్పుడు ఎన్ని సమావేశాలు జరిగినట్టు? రెండు జరిగినట్లు. సో ఇలా ఈ అంశాలను మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తించాల్సి ఉంటుంది, ఇంపార్టెంట్. ఓకే, సో ఇక నెక్స్ట్ దీని తర్వాత మనకి ఆరు సమావేశాలు ఏ ఇయర్లో జరిగాయి, ఎక్కడ జరిగాయి అనేటువంటి అంశం it's very clear. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ వస్తే మీరు చేయగలుగుతారు, నో డౌట్, చేయాలి కూడా. ఓకే, ఇక నెక్స్ట్ దీని తర్వాత ఒకసారి సిక్స్త్ మీటింగ్కి సంబంధించి ఏ అంశాలు చర్చించారు అనేది ఒకసారి మాట్లాడదాం. సో ఇప్పుడు సిక్స్త్ మీటింగ్ అనేది మనకి థాయిలాండ్లో జరిగింది కదా. ఇక్కడ ఇక్కడ ఏ అంశాలు ప్రధానంగా చర్చించడం జరిగింది, భారత్కి సంబంధించి భారత ప్రధాని ఏ ప్రోగ్రామ్కి ప్రయారిటీని ఇవ్వడం జరిగింది, ఏ ప్రోగ్రామ్ని అనౌన్స్ చేశారు అని కూడా క్వశ్చన్ అడగొచ్చు. ఇలా క్వశ్చన్ అడిగినప్పుడు మనం ఇక్కడ భారత ప్రధానికి సంబంధించి బోధి అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. సో ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు ఈ ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు ఈ BIMSTECకి సంబంధించినటువంటి దానిలో బోధి అనేటువంటి ప్రోగ్రామ్ని అనౌన్స్ చేయడం జరిగింది. సో ఈ బోధి అనేటువంటి ప్రోగ్రామ్ ఏంటి అని అంటే, ఇప్పుడు ఈ BIMSTECకి సంబంధించినటువంటి దేశాలు ఉన్నాయి కదా, ఈ BIMSTECకి సంబంధించినటువంటి దేశాలు, ఈ దేశాలకి సంబంధించి ఏవైతే ఈ దేశాలకి సంబంధించినటువంటి ఒక మూడు వందల మంది వీరిని ప్రతి ఇయర్ సెలెక్ట్ చేసి వీరికి మానవ వనరులకి సంబంధించినటువంటి అంశాలలో, హ్యూమన్ రిసోర్సెస్కి సంబంధించిన వనరుల అంశాలలో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంశాల పట్ల వీరికి అవగాహన కల్పిస్తూ శిక్షణను ఇవ్వాలి, ఈ బాధ్యత భారత్ తీసుకుంటుంది అని చెప్పేసి ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు ఈ బోధి అనేటువంటి కార్యక్రమాన్ని ప్రకటించారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, దీని మీద ప్రశ్న అడగడానికి అవకాశం ఉంటుంది. ఎవ్రీ ఇయర్ మూడు వందల మందిని BIMSTECకి సంబంధించిన గ్రూప్ దేశాల నుంచి సెలెక్ట్ చేసి ప్రత్యేకమైన శిక్షణ ఇస్తాము అని చెప్పారు. ఓకే, ఇక నెక్స్ట్ ఈ BIMSTEC సిక్స్త్ శిఖరాగ్ర సమావేశంలో థాయిలాండ్ విజన్ ట్వంటీ థర్టీని అనౌన్స్ చేయడం జరిగిందిరా. సో దీన్నే మనం బ్యాంకాక్ విజన్ అని అనాలి. సో ఏమని అంటున్నాం, బ్యాంకాక్ విజన్ ట్వంటీ థర్టీని రిలీజ్ చేయడం జరిగింది. ఇది మనం గుర్తుంచుకోవాలి. బ్యాంకాక్ విజన్ ట్వంటీ థర్టీ ఇటీవల ఎక్కడ రిలీజ్ చేశారు అని అంటారు, BIMSTEC శిఖరాగ్ర సమావేశంలో దీన్ని రిలీజ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు BIMSTEC కూటమికి సంబంధించినటువంటి దేశాలన్నీ కలిసి అభివృద్ధి చెందే చెందేటువంటి ప్రణాళికలను ఇందులో చేసుకోవడం జరిగింది. ఇక నెక్స్ట్ దీని తర్వాత ఇక్కడ సముద్ర రవాణా వాణిజ్య ఒప్పందాలను చేసుకోవడం జరిగింది. అలాగే దీంతో పాటు మయన్మార్లో భూకంపం వచ్చింది కదా, దానికి సహాయక చర్యలు BIMSTEC దేశాలు ఇవ్వాలి అని చెప్పేసి మాట్లాడుకున్నారు. ఇక దీంతో పాటు రోహింగ్యా ముస్లిమ్స్ వారి బార్డర్ని దాటి మయన్మార్ నుంచి బంగ్లాదేశ్కి వస్తున్నారు. ఇలా గుర్తించబడినటువంటి వారు ఒక లక్ష ఎనభై వేల మంది ఉంటాము ఉన్నారు అని చెప్పేసి బంగ్లాదేశ్ చెప్తే వారిని వెనకకు తీసుకుంటాము అని చెప్పేసి మయన్మార్ ఇందులో మాట్లాడడం జరిగింది. సో ఇలా ఈ అన్ని అంశాలను కూడా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో, BIMSTECకి సంబంధించిన శిఖరాగ్ర సమావేశం పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తించాల్సి ఉంటుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ టాపిక్, మీరు దీన్ని గుర్తుంచుకోండి. ఇందులో నుంచి ప్రశ్న వస్తుంది. ఈ వీడియోని మీరు బాగా అర్థం చేసుకున్నట్లయితే ఆ ప్రశ్నకు సులువుగా ఆన్సర్ చేయగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you, thanks for watching.